నేను నీకు ఛాలెంజ్ చేస్తున్నాను. ఈరోజు జగన్నాథపురంలో నేను కట్టాలని చూస్తే స్థలాలు దొరకలేదు నాకు. ప్రైవేట్ స్థలాలు ఎక్విషన్ చే ఎక్విషన్ చేసి తప్ప జగన్నాథపురంలో మున్సిపల్ ప్రాపర్టీస్లో, మున్సిపల్ ప్రాపర్టీ కాదు, ప్రభుత్వ స్థలం అనేది లేదు జగన్నాథపురంలో. సమ్మర్ వస్తే లో వోల్టేజ్ ప్రాబ్లం వస్తుంది జగన్నాథపురంలో. కనుక జగన్నాథపురంలో రెండు వేల గజాలు కావాలి, వెయ్యి గజాలు ఒక చోట, వెయ్యి గజాలు ఒక చోట. దయచేసి నువ్వు ప్రభుత్వ స్థలం చూపించు. నువ్వు చూపించలేవు, నేను చూసా నాకే దొరకలేదు, నువ్వు చూపించు. ఒకవేళ చూపించిన పక్షంలో ఏం చేయాలి నేను ప్రజల కోసం? లో వోల్టేజ్ సమస్య తీర్చాలి, ఏం చేయను? సబ్సిడీ కట్టకపోతే ఏం చేయాలి? వన్ is to four బాండ్లు ఇచ్చి ప్రైవేట్ స్థలాలు కొని నేను సబ్సిడీ కట్టాలి. ఆ జీవో ఇచ్చింది ఈ ప్రభుత్వమే కదా. ఏమీ తెలియకుండా ఇష్టమైన మాట్లాడతావు. మాట్లాడే ముందు రెండు సార్లు ఆలోచించుకుని మాట్లాడు. ఒక్కటి చెప్తున్నా, ద్వారంపూడి చంద్రశేఖర్ అన్నాడు తప్పు చేయడు, అవినీతి చేయడు, ఇటువంటి యథాపనులు చేసే అలవాటు నాకు అవసరం లేదు. దొంగ ఎవడంటే దొంగ పట్ల దొంగ పాస్బుక్లు సృష్టించుకున్న నువ్వు దొంగవే. నువ్వు దొంగ అన్నా సరిపో, అన్ని పేర్లు ఏ పేరైతే నాకు పెట్టావో దాని రెండింతల పేర్లు నీకు పెట్టగలను.
ఇప్పుడు ఇండస్ట్రియల్ సంబంధించినటువంటి సబ్స్టేషన్ పెట్టాలంటున్నాడు, ఇక్కడ లో వోల్టేజ్ ఉందని కదా. దానికి కార్పొరేషన్ ప్రజల సొమ్ము వాడడం ఏంటండి? కాకినాడ ప్రజల కష్టాన్ని సొమ్మును వాడేయడం ఏంటండి? రెండు వందల యాభై కోటు. ఇదిగో పోర్టు భూమి అంతా ఖాళీగా ఉంది. దగ్గర దగ్గర ఆ కస్టమ్స్ ఆఫీస్ వరకు ఇదంతా పోర్టు భూమే. దగ్గర దగ్గర నలభై ఎకరం సుమారు ఉంటుందండి ఇది. ఫార్టీ ఏకర్స్ పైన ఉంటుంది ఇదంతా. లాస్ట్ టైము పోర్టు భూమి ఇల్లులు కట్టడానికి తీసుకున్నామండి. ఇదిగో ఏదో కిట్కు ఇల్లులు కట్టాం, అదంతా పోర్ట్ ల్యాండ్ అండి. పోర్ట్ ల్యాండ్ కిట్కు ఇల్లులు కట్టాం, మేము కట్టాం. అయ్యి ఇంకా ఇవ్వలేదు, అయ్యి అలాగే ఉన్నాయి. ఈ ల్యాండ్ అంతా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కబ్జా చేస్తుంటే ఆ రోజు మీరు మనం అందరం కలిసి వచ్చాం ఇక్కడికి. మీరు మనం అందరం కలిసి వచ్చాం. ఇదే భూమిని కబ్జా చేస్తుంటే ఇదిగో గ్రావెల్ వేస్తారు చూడండి. ఆ రోజు మిషన్లు అన్నీ ఉంటే మనం వచ్చిన తర్వాత కలెక్టర్ చెప్తే కలెక్టర్ ఆఫ్ చేశారు. ఏ ఈ పోర్ట్లో తీసుకోవచ్చు కదా ఐదు ఎకరాలు నీకు కావాలంటే ఈ పోర్ట్ ల్యాండ్లో. మీ ద్వారా తెలియపరుస్తున్నాను ఈ రోజున. ఎమ్మెల్యేకి తెలుసో తెలీదో అనుకోవచ్చు. నేనేమంటానంటే కలెక్టర్ గారు కూడా ఆలోచించాలి, అధికారులు కూడా ఆలోచించాలి, నాగనరసింహ గారు కూడా ఆలోచించాలి. ఏంటి మీరు రెండు వందల యాభై ఒక్క కోటి రూపాయలు కాకినాడ ప్రజల కష్టం రూపంలో బాండ్స్ ఇచ్చేస్తారా మీరు? ఇదిగో ల్యాండ్, పోర్ట్ ల్యాండ్ ఉంది. పోర్ట్ వాళ్ళతో మాట్లాడి నీకు సబ్స్టేషన్కి ఎంత కావాలో అంత కొంత భాగం తీసుకో, పైసా కట్టక్కర్లేదు. ఏం డబ్బులు కట్టలేదే, ఇల్లులు కడుతున్నాం. పోర్టు దగ్గర తీసుకున్నాం ఆ ఇల్లులకి డబ్బులు ఏం కట్టలేదు. పోర్ట్ ల్యాండ్ గవర్నమెంట్ మాట్లాడితే గవర్నమెంట్ మాట్లాడి ఇప్పించిందండి, ఇల్లులు కడుతున్నామండి.
చంద్రశేఖర్ రెడ్డి చూడు, నువ్వు కబ్జా చేయబోయే స్థలం ఇది, ఆఫ్ చేసావు ఆ రోజు. నువ్వు స్వయంగా కబ్జా చేస్తున్న స్థలాన్ని ఆఫ్ చేసావు ఆ రోజు. ఖాళీగా ఉంది, దగ్గర దగ్గర నలభై ఎకరం ఉంటుంది ఇదంతా. ఇందులో కొంత తీసుకో, పోర్టులతో మాట్లాడి సబ్స్టేషన్ కట్టు, ఆ బాండ్స్ వెనక్కి తీసుకో. కార్పొరేషన్ నష్టం జరుగుతుంది, ప్రజల కష్టం, వెనక్కి తీసుకో, రద్దు చేయండి వెంటనే, ఇక్కడ కట్టుకోండి. ఇంకా ఖాళీ ఉన్నాయండి పోర్ట్ ల్యాండ్లు అన్నీ కూడా చాలామంది వ్యాపారం చేయడం కోసం తీసుకున్నారు లీజులకి, వదిలేసి వెళ్ళిపోయారండి అందరూ. రికార్డు తీయించండి, మీరు పోర్టులతో మాట్లాడి రికార్డు తీయించండి. చాలామంది వ్యాపారం చేయడం కోసం తీసుకుని కొంతమంది వదిలేశారు, రిటర్న్ ఇచ్చేసారు భూములు. అలాంటి భూములు చాలా ఉన్నాయి. నువ్వు ఇండస్ట్రీలకి లో వోల్టేజ్ ఉందని కడతానన్నావు, ఇండస్ట్రీలు కాబట్టి ఇక్కడ తీసుకో. కాకి కాకినాడ ప్రజల కష్టాన్ని దోషేస్తానంటే ఏంటి చంద్రశేఖర్ రెడ్డి? ఏంటి దోపిడీ?